హాయ్ అందరికీ, welcome to the my channel Khammam Kings. నేను మీ అన్వర్ పాషా. నా ఛానల్ని కొద్దిగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవాలని చెప్పని కోరుకుంటున్నాను. ఈరోజు టాపిక్ వచ్చేసి I Bomma Ravi గారి గురించి. పోలీసు వాళ్ళు అతనిని అరెస్ట్ చేసి చాలా మంచి పని చేశారని చెప్పని సినీ పెద్దలందరూ సంబరాలు చేసుకుంటున్నారు. సామాన్య ప్రజలు మాత్రం కంప్లీట్గా పోలీసు వారు చర్యలకు వ్యతిరేకంగా డైరెక్ట్గా స్టేట్మెంట్లు ఇస్తున్నారు. అంటే ఈ బేరీజ్ వేసుకుంటే అసలు పైరవీని చట్ట వ్యతిరేకం పైరవీ చేయటం, సినిమా రిలీజ్ కాకముందే దాన్ని హెచ్డి ప్రింట్లో ఫ్రీగా డౌన్లోడ్ చేసుకునే విధంగా చూసే విధంగా చేయటం అనేది చాలా పెద్ద తప్పు. నిజం చెప్పాలంటే అది చాలా కొన్ని వందల జీవితాలు నాశనం అయిపోతాయి అలా చేయటం వల్ల. ఎందుకనంటే వాళ్ళు రూపాయి రూపాయి పోగేసుకొని పెట్టుబడి పెట్టి సినిమాలు తీసి ఆ సినిమాని ప్రజల ముందుకు తీసుకెళ్లే క్రమంలో వాళ్ళు చూడకముందే ఇది పైరవీగా వచ్చి అది మంచిగా ఉందా మంచిగా లేదా అని చెప్పని అసలు కనీసం కొద్దిగా యావరేజ్ సినిమాలు, కొద్దిగా మామూలు సినిమాలకి కనీసం జనాలు కూడా రాని పరిస్థితిలో ఉందన్నమాట. ఏది లీగల్గా ఆలోచిస్తే. ఇప్పుడు ప్రజ ప్రజలు మాత్రం మామూలుగా సినిమాకి ఒక ఫ్యామిలీతోటి సినిమాకి వెళ్ళాలి అంటే, సినిమాకి ఫ్యామిలీతో వెళ్ళాలి అని అంటే నలుగురు తల్లి తండ్రి ఇద్దరు పిల్లలు వెళ్ళాలి అని అంటే ఒక్కొక్క టిక్కెటు ఐదు వందలు ఆరు వందల నుంచి వెయ్యి రూపాయలు దాకా ఉన్నాయి. ఒక నలుగురు వెళ్ళాలంటే దాదాపు ఒక రెండు నుండి మూడు వేల రూపాయల టికెట్ అవుతుంది. అక్కడ ఏమన్నా స్నాక్స్ కానీ ఏమన్నా తినాలన్నా ఏమన్నా కూల్ డ్రింక్స్ తాగాలన్నా కానీ అవి ఒక వెయ్యి పదిహేను వందలు అవుతుంది. అంటే దాదాపు ఒక ఐదు వేల రూపాయలు, నాలుగు వేల నుండి ఐదు వేల రూపాయలు ఒక ఫ్యామిలీ సినిమాకు వెళ్ళాలంటే అయ్యే ఖర్చు. దీన్ని దృష్టిలో ఉంచుకొని సామాన్య ప్రజలందరూ కూడా పోలీసు వాళ్ళకి వ్యతిరేకంగా స్టేట్మెంట్లు ఇస్తున్నారు. అంటే వాళ్ళని ఏం తిట్టట్లేదు, ఆయన చేసింది కరెక్టే, ఆయన చేసింది కరెక్టే అని చెప్పని. ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచిస్తే కరెక్టే, కానీ లీగల్గా ఆలోచిస్తే మాత్రం <clears throat> తప్పు. ఇప్పుడు <clears throat> ప్రభుత్వం కానీ పోలీసు వాళ్ళు కానీ దీని నుంచి నేర్చుకున్న పాఠం ఏమిటనంటే, అంటే లెసన్ ఏమిటనంటే, సినిమాలు తీసే నిర్మాతలు కానీ, హీరోలు కానీ, వీళ్ళు దర్శకులు కానీ ఖర్చు తగ్గించాలి. ఖర్చు అని అంటే ఇప్పుడు హీరో ఎంత తీసుకుంటుండో తెలవట్లేదు. రెండు వందలు అంటారు, మూడు వందలు అంటారు, నాలుగు వందలు అంటారు పెద్ద పెద్ద హీరోలు. చిన్న హీరోలకైతే డబ్బులు లేకుండా కూడా చేసే హీరోలు ఉన్నారు. వాళ్ళ పరిస్థితి ఆగమేగా వచ్చిన అంటే చిన్న చిన్న సినిమాల వాళ్ళు బాగా ఇదైపోతున్నారు, పెద్ద సినిమాల వాళ్ళు ఏమో పైకి వెళ్ళిపోతున్నారు. సినీ ఇండస్ట్రీ బాగుపడాలి అని అంటే దీన్ని క్షుణ్ణంగా అంటే క్షేత్రస్థాయిలో పరిశీలిస్తే సినిమాకి తీసే ఖర్చు వందల వేల కోట్ల దాకా పోకుండా తక్కువ బడ్జెట్లో తక్కువ ఖర్చులో తీస్తే సామాన్యులకి ఇంతకుముందు ఒక పది పదిహేను సంవత్సరాల క్రితం ప్రతి సినిమా వంద రోజులు ఆడేది. యాభై రోజులు మామూలు. అసలు యాభై రోజులు సినిమా అంటే ఎంత యావరేజ్గా ఉన్నా యాభై రోజులు కంపల్సరీ థియేటర్లు ఆడేది మన ఊర్లలో. ఇప్పుడు యాభై రోజులు సినిమాలే లేవు అసలు. దేనికి కారణం ఏంటనంటే ఇదే బడ్జెట్ పెరిగిపోవటం, టికెట్ ధరలు పెరగటం, ప్రేక్షకులు థియేటర్కి రాకపోవటం. ప్రేక్షకులు థియేటర్కి రావాలి అని అంటే ఖర్చు తగ్గించాలి. ఖర్చు తగ్గించాలంటే బడ్జెట్ తగ్గాలి, సినిమా బడ్జెట్. సినిమా బడ్జెట్ తగ్గితే యాజ్ it ఈస్గా ప్రేక్షకులు వస్తారు. దీని మీద దృష్టి పెట్టాలని చెప్పని ముఖ్యంగా కోరుకుంటున్నాను. ప్రజలు కూడా గుడ్డిగా పైరవికారుల్ని మంచి అని చెప్పడం కూడా కరెక్ట్ కాదు. ఎందుకనంటే వాళ్ళకున్న బాధ అది. సినిమాకి వెళ్తే మినిమం నాలుగైదు వేలు ఖర్చు వస్తుంది, మరి ఈ ఖర్చు పెట్టే బదులు మనం ఫ్రీగా చూస్తున్నాం సినిమా, బయటికి వెళ్లకుండా అనుకుంటున్నారు. కానీ అది తప్పు. బడ్జెట్ తగ్గించి టికెట్ ధరలు తగ్గించి సినిమాలో దమ్ముంటే ఎంత దూరమైనా వెళ్ళి చూస్తారు, సినిమాలో కరెక్ట్గా ఇది ఉంటే. ఆ విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. ఈ విషయాన్ని దర్శకులు, నిర్మాతలు, హీరోలు అందరూ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని తక్కువ బడ్జెట్ అంటే మరీ వందల వేల కోట్లు కాకుండా తక్కువ బడ్జెట్లో సినిమాలు తీసి ప్రేక్షకులను అల అలరింపజేస్తే సక్సెస్ ఉంటుంది, డబ్బు సంపాదిస్తారు, మంచి పేరు వస్తుంది, అవార్డులు వస్తాయి. తక్కువ బడ్జెట్ సినిమా, సపోజు బలగం సినిమా ఉంది, అది చాలా తక్కువ బడ్జెట్లో తీశారు, ఎంత గొప్ప పేరు వచ్చింది, దేశ విదేశాల్లో జాతీయ స్థాయిలో కూడా మంచి పేర్లు వచ్చినాయి, చిన్న చిన్న నటులు అందులో ఉన్నది కూడా. అట్లా అలాగా ఆలోచించి మంచి మంచి సినిమాలు తీయాలని చెప్పని కోరుకుంటున్నాను. ఈరోజు ఈ టాపిక్ గురించే ఒక ఐదు నిమిషాలు మాట్లాడదామని చెప్పని నేను ఈ వీడియో చేయడం జరిగింది. ముందుగా బడ్జెట్ తక్కువలో, అంటే రేటు తక్కువలో సినిమాలు ఇస్తే సినిమా రేట్లు తగ్గించాలి. ప్రభుత్వం కూడా ప్రజల వైపే ఆలోచించాలి. సినిమా హీరోల వైపు, దర్శకుల వైపు, నిర్మాతల వైపు ఆలోచించకుండా ప్రజల వైపు కూడా, సాధారణ ప్రజలు ఎట్లా చూస్తారు ఈ సినిమాలు ఇంత రేటు ఉంటే అని చెప్పి ప్రభుత్వాలు కూడా ప్రజల తరపున, ప్రేక్షకుల తరపున ఆలోచించి సినిమా టికెట్ ధరలు కూడా తగ్గించాలి, భారీ ఎత్తున తగ్గించాలి. చాలా తగ్గించిన ఎడల బడ్జెట్ తగ్గుతుంది. అప్పుడు ప్రేక్షకులు థియేటర్లకు రావటం ఎక్కువ అవుతుంది అన్నమాట. ప్రేక్షకులు థియేటర్కి రావాలి అని అంటే టికెట్ ధర తగ్గాలి, టికెట్ ధర తగ్గాలి అంటే బడ్జెట్ తగ్గించుకోవాలి. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా గుర్తుంచుకోవాలి. వారిని అరెస్ట్ చేశారు, వాళ్ళు పోలీసు వాళ్ళు కస్టడీ తీసుకుంటున్నారు, ఐదు రోజులు కస్టడీకి అనుమతి ఇచ్చింది కోర్టు. వారు మిగతా విషయాలు ఏం బయట పెడతారనేది అది ప్రాసెస్ నడుస్తూనే ఉంటుంది. మనకి కావాల్సింది ఏంటంటే ఇక్కడ సమస్య థియేటర్కి మనం వెళ్ళి సినిమా చూడాలి. థియేటర్కి వెళ్ళి సినిమా చూడాలి అని అంటే రేట్లు తక్కువ ఉండాలి. రేట్లు తక్కువ ఉండాలి అంటే బడ్జెట్ తగ్గించాలి. ఈ విషయం మీద నిర్మాతలు, ప్రభుత్వ పెద్దలు కూర్చొని మాట్లాడుకొని ఇది చేస్తే చాలా బాగుంటుందని చెప్పని నేను కోరుకుంటున్నా. ఇదే విషయం. అందరికీ thank you once again. దయచేసి నా యొక్క YouTube channel Khammam Kings search బటన్లో కొట్టినా కానీ KHAMMAM KING'S వస్తుంది, ఎల్లో కలర్లో ఉంటుంది వాళ్ళు డిపి. దాన్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి దయచేసి, మీ సపోర్ట్ కావాలి. Thank you, నమస్తే, ధన్యవాదాలు.